హిమ్మత్ నగర్ గ్రామం హుజూరాబాద్ నియోజకవర్గంలోని వీణవంక మండల కేంద్రానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామం ఆదర్శ గ్రామంగా ఎంపిక కావటం జరిగింది. ఈ గ్రామం ఆదర్శ గ్రామంగా ఎంపిక కావటం పట్ల ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ గ్రామం ఆదర్శ గ్రామంగా ఎంపిక కావడానికి కారణాలు అక్కడ పనిచేస్తున్నటువంటి గ్రామ సర్పంచ్, గ్రామానికి సంబంధించిన శాఖల అధికారులతో voice today సంప్రదించడం జరిగింది. ఈ గ్రామం ఆదర్శ గ్రామంగా ఎలా రూపుదిద్దుకుందో వారి మాటల్లోనే తెలుసుకుందాం. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను గ్రామ మహిళలు సంఘాలుగా ఏర్పడి తమ సమస్యలను పరిష్కరించుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు సంఘటితంగా ఏర్పడి వారి ఊర్లోనే కళాకారుల బృందాలతో ఆటపాటలు, బతుకమ్మ పాటలు, కోలాట పాటలతో స్వాగతం చెప్పారు. హిమ్మత్ నగర్ గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయం, పోచమ్మ తల్లి ఆలయంకు ఎంతో విశిష్టత ఉంది. కోరుకున్న మొక్కులు తీర్చే ఆరాధ్య దైవంగా ఆంజనేయ స్వామిని, పోచమ్మ తల్లిని గ్రామస్తులు కొలుస్తారు. గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా తల్లి ఆశీర్వాదం తీసుకుని పని మొదలు పెట్టడం ఇక్కడ ఆనవాయితీ. గ్రామాన్ని ఎల్లవేళలా ఆంజనేయ స్వామి కాపాడుతూ ఉంటాడని, పోచమ్మ తల్లి తమను చల్లగా కాపాడుతుందని గ్రామస్తుల ప్రగాఢ విశ్వాసం. Telangana రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారం హిమ్మత్ నగర్ గ్రామంలో విజయవంతంగా నిర్వహించి ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలిచింది. గౌరవ kcr ప్రవేశపెట్టిన అన్ని పథకాలలో హరితహారం అతి ముఖ్యమైనది కాబట్టి గ్రామ సర్పంచ్, గ్రామ ప్రజలు మమేకమై సంఘటితంగా కృషి చేసి విజయవంతంగా హరితహారం కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ పరిసరాల పరిశుభ్రతలో భాగంగా హిమ్మత్ నగర్ గ్రామం చాలా రకాలుగా అభివృద్ధి చెందింది. ముందుగా చెప్పాలంటే ఈ గ్రామంలో 100కు 100% మరుగుదొడ్లు నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో ఇంకుడు గుంతల నిర్మాణం కూడా 100కు 100% పూర్తి చేయటం జరిగింది. ఈ గ్రామంలో మరుగుదొడ్లు లేని ఇల్లు, ఇంకుడు గుంత లేని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. గాంధీజీ కలలు కన్న స్వాతంత్రం ఎక్కడో కాదు, హిమ్మత్ నగర్ గ్రామంలో కళ్లకు కట్టినట్లు కనబడుతుంది. పరిసరాల పరిశుభ్రత పాటించడంలో ఈ గ్రామం ముందు వరుసలో ఉంది. అదేవిధంగా ఈ గ్రామం ఇలాగే ముందు వరుసలో ఉండి ఇతర గ్రామాలకు ఆదర్శంగా ఉండాలని కోరుకుందాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి కొందరు మహిళలు సంఘటితంగా ఏర్పడి ఐకేపీ సెంటర్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో పండినటువంటి పంట రైతు బయట గ్రామానికి వెళ్లకుండా రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చేలా చూడటం జరుగుతుంది.
ఈ హిమ్మత్ నగర్ గ్రామంలో నేను వివోఏగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే వరిధాన్యం కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేశాం. ఇది స్టార్ట్ చేసి ఇది నాలుగోసారి. ఇది ఏంటంటే ముఖ్యంగా రైతులకు లాభకరంగా ఉండేటట్టు మేము స్టార్ట్ చేసాము. ఎట్లా అంటే వాళ్ళకు అక్కడ మిల్లులో తక్కువ ధర అమ్ముతున్నా కొంచెం నష్టపోతున్నారు రైతులు. కాబట్టి కొంచెం వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకు కొంచెం లాభకరంగా ఉండేటట్టు కొంచెం ఎక్కువ ధరకు అమ్ముకునేటట్టు రైతులకు లాభకరంగా ఇక్కడ సెంటర్ ఓపెన్ చేసి మేమే ఇట్లా ట్రాక్టర్లను పెట్టించి లారీల ద్వారా మిల్లకు కొనుగోలు పంపిస్తున్నాం.
రైతు బయటకు వెళ్లి అమ్ముకోకుండా తను పండించిన పంటను గ్రామంలోనే అమ్ముకోవటం ద్వారా తనకు లాభం జరుగుతుందని రైతులు తెలపటం గమనార్హం.
ఐకేపీ మహిళా గ్రూప్ల ద్వారా వడ్లు కొనుగోలు చేస్తున్నారు. దీంతో నాలుగోసారి ఈ మద్దతు ధర బయట రైతులకు మద్దతు ధర ఈ సంఘం నుంచి తీసుకుంటూ దళారీలు మోసపోవద్దని ఈ మహిళా సంఘాల ద్వారా మంచిగా 1590 రూపాయలు మద్దతు ధర తీసుకుంటున్నారు. ఈ గ్రామంలో అందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పని చేసుకుంటున్నారు.
ఈ గ్రామంలో పండించిన పంట కాకుండా ఇతర చుట్టుపక్కల గ్రామాల్లో పండించిన పంట కూడా ఇక్కడ అమ్మటం జరుగుతుంది. తద్వారా ఈ గ్రామం ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తుంది.
రైతులు బాగానే సహకరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు లాభం ఎండలో ఎంతో కష్టపడి కొంచెం లాభం పొందడానికి ఉంటున్నారు కాబట్టి వాళ్ళు మాత్రం బాగానే సహకరిస్తున్నారు. అమ్మాలీలు కానీ అందరూ సర్పంచ్ కానీ అందరూ మాకు సహకరించడం ద్వారా ఈ సెంటర్ బాగా నడుస్తుంది.
గ్రామం సంఘం కూడా మాకు ఎంతో సహాయం చేస్తుంది. ఖర్చులకు కానీ దేనికి కానీ వెనుకాడకుండా మాకు అన్ని విధాలా సహాయం చేస్తున్నారు. దళాల చేతిలో మోసపోకుండా రైతులకు మా మహిళా సంఘం ద్వారా ఈ ఐకేపీ సెంటర్ పెట్టి వాళ్ళకు లాభకరంగా ఈ సెంటర్ నడిపిస్తున్నాం.
ఈ పథకంలో భాగంగా గ్రామంలో mission kakatiya పనులు దాదాపుగా పూర్తి కావచ్చాయి. గ్రామంలో మొత్తం 2 కుంటలు, ఒక చెరువు ఉన్నాయి. ప్రధానంగా ఈ గ్రామంలో చెరువుల ద్వారానే పంటలను పండిస్తున్నారు. ప్రధానంగా గ్రామం వర్షాధారిత గ్రామం కాబట్టి గ్రామంలో ఆరుతడి పంటలు బాగా వేస్తారు. అలాగే గ్రామంలో రైతులకు వరప్రదాయనిగా మత్స్యకారులు తమ వృత్తి చేపట్టి చేపలు పట్టుకునే విధంగా వీటిని నిర్మించడం జరుగుతుంది. mission kakatiya పనులను మంత్రి etala రాజేందర్ కృషి ఎంతగానో ఉందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. mission kakatiyaలో భాగంగా చేసిన చెరువులన్నీ కళకళలాడుతున్నాయి. గ్రామంలో mission kakatiya పథకం పూర్తిగా విజయవంతమైంది. అలాగే mission kakatiya పథకంలో తీసినటువంటి పూడిక మట్టిని రైతుల పంట పొలాల్లోకి తరలించుకోవటం జరిగింది. సారవంతమైన మట్టిని రైతులు పంట పొలాల్లోకి తరలించుకోవటం తద్వారా పంటలు చాలా సమృద్ధిగా పండుతున్నాయని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ గ్రామంలో నీటి సమస్యను తీవ్రతను తగ్గించడంలో బావులలో భూగర్భ జలాలు కూడా పెరగటానికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడింది. హిమ్మత్ నగర్ గ్రామంలో ఉండేటువంటి స్కూలు గత 4 సంవత్సరాల క్రితం మూతపడే స్థాయి నుండి ఈ రోజు ఇతర గ్రామాల నుండి విద్యార్థులు వచ్చే స్థాయికి చేరుకుంది. ఈ పాఠశాల చైర్మన్ మాట్లాడుతూ స్కూలు మూసివేసే స్థాయి నుండి ప్రతి సంవత్సరం విద్యార్థులను పెంచుకోవడంతో పాటు 20 మందితో ఉన్న విద్యార్థులను 150 మందితో పురోభివృద్ధి చెందిందని తెలియజేశారు. భవిష్యత్తులో మరింత కృషి చేసి ప్రైమరీ స్థాయి నుంచి హై స్కూల్ వరకు తీసుకెళ్తామని చెప్పారు. దాతల సహాయంతో స్కూల్ని అభివృద్ధి చేశామని, అలాగే అంగన్వాడీ కేంద్రాలలో కంప్యూటర్లు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రహరీ గోడ ప్రజల సహాయంతో కట్టామని, ప్రభుత్వం తరపున కూడా మంత్రి గారు అభివృద్ధికి నిధులు ఇచ్చారని చెప్పారు.
ఆదర్శ గ్రామంగా అవడానికి కారణం గత 4 సంవత్సరాల క్రితం స్కూలు మూతపడే సమయంలో ఇక్కడున్న సార్లు, సర్పంచ్ గారైన వాళ్ళ సహకారంతో సార్లు చెప్పిందంటే, చైర్మన్ సాబు, సర్పంచ్ సాబు, స్కూల్ మూతపడే టైం అయింది, స్ట్రెంత్ తక్కువ ఉన్నది, తెలుగు మీడియం కాబట్టి స్ట్రెంత్ తక్కువ ఉన్నది, మేము ఇంగ్లీష్ మీడియం చెప్తాం, మీరు సహకరించండి మాకు అన్న మేము వాళ్ళకి సహకరించినాం.
అప్పుడు 30 మంది ఉన్న స్ట్రెంత్ 50 తీసుకొచ్చినాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉన్న 50 మంది స్ట్రెంత్ 70 తీసుకొచ్చినాం. 70 మంది ఉన్న స్ట్రెంత్ను 100 తీసుకొచ్చినాం. ఇప్పుడు ప్రస్తుతం 120తో నడుస్తుంది స్కూలు.
పాడి ఉదయ్ ఆనంద్ రెడ్డి అంగన్వాడీ కేంద్రంలో కంప్యూటర్లు అందజేశారు. చిన్నప్పటి నుంచి విద్యార్థులకు కంప్యూటర్ అవగాహనపై శిక్షణా కార్యక్రమాలు ఇస్తున్నామని తెలియజేశారు. ఇలా చేయటం వల్ల విద్యార్థుల్లో నైపుణ్యత పెరుగుతుందని చెప్పారు. ఇతర గ్రామాల నుంచి కూడా విద్యార్థులు ఈ పాఠశాలకు రావటం జరుగుతుంది.
అదేవిధంగా పోయిన సంవత్సరం 3 గురుకులం సీట్లు కూడా వచ్చి రావడం జరిగింది. 3 మోడల్ స్కూల్ సీట్లు రావడం జరిగింది. ఇప్పుడు కూడా రేపు రాబోయే ఫలితాలు కూడా మా పిల్లలు 20 మంది గురుకులం రాశారు. 20కి 18 సీట్లు 15 సీట్లు కైవసం చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే విద్యోదయ నవోదయ స్కూల్ కూడా ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో కూడా వస్తాయని మేము ఆశిస్తున్నాం.
ఇంకా భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలు ఏంటి? ఏం తీసుకుంటున్నారు స్కూల్ డెవలప్మెంట్ కోసం?
మా స్కూల్లో మేము ఇంకా ఇప్పుడు 120 ఉన్న స్ట్రెంత్ను 200, 150 చేసే అవకాశాన్ని మేము మా స్కూల్ను మేము హై స్కూల్గా మార్చడానికి మా పెద్దల సహకారం ఉండాలని, మా సర్పంచ్ సహకారం, మా డైరెక్టర్ గారి సహకారం, అందరి సహకారం, మా ఊరు గ్రామస్తుల అందరి ప్రతి ఒక్క సహకారం ఉండాలని మేము కోరుచున్నాం.
ఇది ఎంతో ఆనందమని, గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దటంలో పాఠశాల ఘనత కూడా ఉందని వారు సంతోషం వ్యక్తం చేశారు. జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు గ్రూపులుగా విడిపోయి ప్రతి గ్రూపుకి 100 రోజుల పని నిర్వహించడం జరుగుతుంది. ఏ కార్యక్రమమైనా ముందుకు తీసుకెళ్లటానికి సర్పంచ్ సహకారాలు అందిస్తారని తెలిపారు. హిమ్మత్ నగర్ గ్రామంలో గత 10 సంవత్సరాల క్రితం దహన సంస్కారాలు చేయటానికి స్థలం లేక చాలా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. గ్రామంలో ఎవరైనా చనిపోతే వారిని ఖననం చేయడానికి స్థలం లేక రైతుల పంట పొలాల్లో దహన సంస్కారాలు నిర్వహించేవారు. అటువంటి పరిస్థితి నుండి బయటపడటానికి గ్రామస్తులంతా కలిసికట్టుగా కృషి చేసి ఈ సమస్యను శాశ్వత పరిష్కారం కనుగొన్నారు.
ఒక గత 10 సంవత్సరాల కిందనే మేము అనుకోవడం జరిగింది. ఎందుకంటే చనిపోయిన వాళ్ళను దానం చేయడానికి కూడా కనీసం ఒక 15 గుంటల జాగా కూడా లేని పరిస్థితి ఉండే. మరి అప్పుడు శవాలు లేని వాళ్ళను ఇక్కడ చెరువు కట్ట ఉండే, చెరువు కట్ట కాడికి తీసుకొచ్చి పక్కపొంటి కాలేస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా వచ్చి, రైతులు వచ్చి ఆ దాన సంస్కారాలు కూడా ఆపినటువంటి చరిత్ర మా గ్రామానికి ఉండే. అటువంటి దాన్ని మేము కళ్ళ ముందు చూసినాం కాబట్టి దీన్ని తప్పకుండా ఏ విధంగానన్నా చేసి శ్మశాన వాటిక నిర్మాణం చేయాలని చెప్పి మేము మా గ్రామస్తులందరం కూడా సంకల్పించుకోవడం జరిగింది.
Telangana ఇచ్చిన తర్వాత గౌరవ మంత్రి etala రాజేందర్ గ్రామంలో ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే దానికి మీరు శ్మశాన వాటికగా కట్టుకోవటానికి నిధులు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ సమస్యను గుర్తించిన స్థానిక సర్పంచ్ గ్రామస్తులను క్రోడీకరించి వారితో మాట్లాడి ఈ శ్మశాన వాటికకు శంకుస్థాపన చేశారు. అలాగే సర్పంచ్ మాట్లాడుతూ ఈ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపెట్టడానికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. మంత్రివర్యులు ఈ శ్మశాన వాటికకు 9,50,000 రూపాయలు, అలాగే 15 లక్షలతో ప్రహరీ గోడ నిర్మించుకోమని నిధులు సమకూర్చడం జరిగింది. శ్మశాన వాటిక కట్టే సమయంలో చాలా లోయలు ఉండటం జరిగింది. వాటిని పూడ్చడానికి mission kakatiya ను ఉపయోగించడం జరిగింది. నియోజకవర్గంలోనే కాకుండా కరీంనగర్ జిల్లాలోని ఒక మోడల్ శ్మశాన వాటిక నిర్మించడానికి మేము కంకణబద్ధమై ఉన్నాము. అన్ని విధాలుగా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందు వరుసలో ఉన్నామని సర్పంచ్ తెలియజేశారు.
రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బంగారు Telangana ఎట్లా ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలని చెప్పి సంకల్పించారు. మేము కూడా అందులో భాగంగా Telangana రాష్ట్రంలో మా గ్రామం కూడా ఉన్నది కాబట్టి మరి బంగారు Telangana బంగారు గ్రామంగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సంకల్పించడం జరిగింది. ఆ దిశగానే మేము అడుగులేస్తూ ఉన్నాం. గ్రామంలో ఈ గ్రామంలో కూడా 2 పల్లెలు ఉన్నాయి. ఇక్కడ బొంతల పల్లె ఉంది, అక్కడ ఎస్టీ కాలనీ ఉంది. ఈ 2 కాలనీలకు కూడా కోటి రూపాయలతోని డాంబర్ రోడ్డు నిర్మాణం కూడా ఈ సంవత్సరమే వేసుకోవడం జరిగింది. మరి అంతకుముందు బురదలలో బండ్లు దిగబడి కనీసం ఎవరైనా ఆరోగ్య పరిస్థితి మంచిగా లేకపోతే ఆటో కూడా రాని అటువంటి పరిస్థితి ఈ గ్రామంలో దాపరించినటువంటి పరిస్థితి ఉండే. అటువంటి దాన్ని మేము ఇవాళ అధిగమించడం జరిగిందని చెప్పి.
ఈ గ్రామంలో మొత్తం 260 గొర్రెలు, 300 ఆవులు, 80 మేకలు ఉన్నాయి. గ్రామంలో ప్రతి పశువును దానికి వచ్చే వ్యాధికి చర్యలు చేపట్టడం జరుగుతుంది. రైతులకు ముందుగానే వ్యాధి గురించి అవగాహన పరిచి వారిని పశువులకు వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన చర్యలు ముందుగా చెప్పడం జరుగుతుంది.
ఆపద ఏదైనా కానీ మాకు డాక్టర్ మాత్రం ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తారు. ఏ వస్తున్నా కానీ ఎప్పుడంటే అప్పుడు వచ్చి అందుబాటులో ఉన్నారు. మాకు ఎప్పుడంటే అది ఏది కావాలో నష్టపోయినా కానీ వెంబడే ఫోన్ చేయగానే వస్తారు, సూది పెట్టేస్తారు, బాగు చేస్తారు.
దీనికి గ్రామ సర్పంచ్తో పాటు గ్రామ ప్రజల సహకారం మరువలేనిదని తెలియజేశారు.
నా పేరు రాజిరెడ్డి, నేను జూనియర్ వెటర్నరీ ఆఫీసర్. నా క్యాడర్ జేఈఓ, ఆర్ఎల్యు కోర్కల్, ఇక్కడ సబ్ సెంటర్, వీడి వీణవంక కింది సబ్ సెంటర్ ఇది. దాదాపు ఇక్కడ 2600 వరకు గొర్రెలు ఉన్నాయి. ఒక 300 వరకు గేదెలు, ఆవులు 300 వరకు ఉన్నాయి. ఒక 70-80 మేకలు ఉన్నాయి. మేము ఎప్పుడు కానీ మాకు వ్యాక్సిన్లు వచ్చినా గవర్నమెంట్ నుంచి వెళ్ళి వెంటనే చెప్పి జీరో. ఇప్పుడు మొన్న పోషమ్మ సూదులు వేసినాం, అంతకుముందు పీపీఆర్ సూదులు వేసినాం, అంతకుముందు ఒక 2-4 నెలల క్రితం పశువులన్నిటికీ మన గాలికుంటు వ్యాధి టీకాలు వేయడం జరిగింది. ఆ తర్వాత PPR vaccine చేయడం జరిగింది గొర్రెల్లో. ఆ తర్వాత గొర్రెలకు సిపాక్స్ వ్యాక్సిన్ చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము వ్యాక్సిన్లు రాగానే ఊరు సాటింపు చేసి అందరికీ రైతులకు తెలియజెప్పి మా పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో మా పై ఆఫీసర్ ఆజ్ఞ ప్రకారంగా టోటల్ వ్యాక్సిన్లు కానీ ఇంజక్షన్లు కానీ వేస్తున్నాం. ఊళ్ళో ఎవరికి ఇబ్బంది వచ్చినా కానీ మాకు ఫోన్ చేసిన వెంటనే వచ్చి మేము పనిచేస్తున్నాం. మాకైతే ఇప్పటి వరకు ఈ ఊళ్ళో ఎలాంటి ఇబ్బంది లేదు. సర్పంచ్ గారి ఆధీనంలో ఎప్పుడు ఏది జరిగినా కానీ సర్పంచ్ గారు మాకు ఇట్లా చెప్పగానే మేము వచ్చి పనిచేసిపోతున్నాం. సర్పంచ్ సుత మాకు మంచి ఇది కేర్ తీసుకుంటాడు.
హిమ్మత్ నగర్ గ్రామం ఆదర్శ గ్రామంగా అయినందుకు వారు గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. సమిష్టి కృషితో గ్రామం అభివృద్ధి చెందిందని వారు ప్రత్యేకంగా సర్పంచ్ని అభినందించారు. గత 4 సంవత్సరాల నుండి ఈ గ్రామం నుండి ఒక్క ఫిర్యాదు కూడా పోలీస్ స్టేషన్కి రాకపోవటం ఈ గ్రామంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో దీన్ని బట్టి అర్థం అవుతుందని తెలిపారు.
మరి ఈ గ్రామానికి కూడా, హిమ్మత్నగర్ గ్రామానికి కూడా మా head constable Ravi village police officer చేస్తూ ఉన్నాడు. అతని యొక్క ముఖ్య విధి ఏంటంటే గ్రామంలో ఎప్పటికప్పుడు గ్రామస్తులతో మాట్లాడుతూ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి మరి వాళ్ళతో సన్నిహితంగా ఉంటూ ఎలాంటి గొడవలు లేకుండా కృషి చేస్తున్నాడు. ఈ సందర్భంగా మరి ఆ విపిఓను నేను అభినందిస్తున్నా. మరి గ్రామస్తులను కూడా ముఖ్యంగా అభినందించాల్సిన అవసరము, ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది లేవు. గత 2017లో చూసుకుంటే కేవలం 3 ఈ ఊర్లే కేసులు రిపోర్ట్ చేయడం జరిగింది.
గ్రామస్తులు వారికి ఏదైనా సమస్య ఉంటే గ్రామ పరిధిలోనే తీర్చుకోవటం జరుగుతుంది. గ్రామస్తులలో ఐకమత్యం ఉన్నప్పుడు ఎటువంటి గొడవ ఉండదని సంకేతాలు ఇచ్చారు. గత 4 సంవత్సరాల క్రితం ఈ గ్రామాన్ని గుడుంబా మహమ్మారి పట్టి పీడించింది. దాని నుండి బయటపడటానికి గ్రామస్తులంతా ఒక తాటిపైకి వచ్చి నివారణకు చర్యలు చేపట్టారు. గ్రామస్తుల్లో అవగాహన కల్పించడానికి, సాంఘిక రుగ్మతలను నివారించడానికి, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండటానికి పోలీసు బృందాలు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధ గ్రామంగా ఈ గ్రామం ఉండటం జరిగింది. గుట్కా, మట్కా, జూదం మొదలైన అన్ని అసాంఘిక కార్యకలాపాలను ఈ గ్రామంలో రూపుమాపారు.
వీణవంక మండలంలోని హిమ్మత్నగర్ గ్రామము. ఈ గ్రామము ఒక ఉత్తమమైన గ్రామం అని అనుకుంటున్నాము. ఎందుకంటే గత 4 సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో ఒక సామాజిక వర్గము గుడమ్మ తయారు చేసి అమ్మేవాళ్ళు. అదే గ్రామస్తుల సహకారంతో, పోలీసులు మరియు ఇతరుల సహకారంతో పూర్తిగా ఈ గ్రామంలో గుడమ్మ లేకుండా గ్రామస్తులు దీన్ని లేకుండా చేసినారు. అదే మాదిరిగా ఇక్కడ ఎప్పుడు కూడా ఎలాంటి పెద్ద నేరాలు జరగలేదు.
ఎందుకంటే ముఖ్యంగా గ్రామస్తుల్లో ఉన్నటువంటి ఐకమత్యము, వాళ్ళకి అలాంటి నేచర్ లేదు, గొడవలు పెట్టుకోవాలని అన్నటువంటి నేచర్ లేదు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే పరిష్కరించుకుంటారు. దానికి మా యొక్క పోలీస్ సహకారం కూడా, సహకారం అంటే చిన్న చిన్న సమస్యలు ఉంటే గ్రామస్తుల సమక్షంలోనే చేసుకోమని చెప్తాం. భూ సమస్యలు ఏదైనా ఉంటే వారి యొక్క గ్రామస్తులోనే కూర్చోబెట్టుకొని పరిష్కారం చేసుకుంటున్నారు. అంటే గ్రామాల్లో ఎలాంటి గొడవలు లేకుండా ఎల్లవేళ మా యొక్క భూకోర్టు కూడా సిబ్బంది పర్యవేక్షిస్తూ ఉంటారు 24 గంటలు. మరి వారి పర్యవేక్షణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూసుకుంటూ ఉంటాము.
మహిళల పట్ల జరిగే దాడులను దృష్టిలో పెట్టుకుని she teams కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా పోలీసులు, గ్రామస్తులు కలిసికట్టుగా పనిచేసి ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధికి కృషి చేయవలసిందిగా, రాష్ట్రంలోనే ఉత్తమమైన ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి పోలీస్ తరపున కూడా అన్ని సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా అక్కడ పనిచేస్తున్నటువంటి గ్రామ పోలీస్ అధికారిని ప్రత్యేకంగా అభినందించారు. గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ ఈ గ్రామం గత 20 సంవత్సరాల క్రితం కనీసం పేరు కూడా లేదని చెప్పారు. అదేవిధంగా ఈ గ్రామం 20 సంవత్సరంలో విశేషమైన అభివృద్ధి జరిగిందని, అంతకుముందు కొండపాక గ్రామంలో ఉండేదని, తదనంతరం కొండపాక గ్రామం నుండి విడిపోయి బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగిందని చెప్పారు. గత 5 సంవత్సరాలలో గ్రామం అన్ని సమస్యలు పరిష్కరించుకుని అభివృద్ధి చెందిందని చెప్పారు.
మరుగుదొడ్లు, ఇంకుడు గుంతలు మేము అందరి సహకారంతో ముందువాడి వెంబడివాడి కట్టియడం జరిగింది. మా దగ్గర డబ్బులు లేవని వాళ్ళు కొట్లాట చేసినా మేము ఇసుకే, కంకెర, సిమెంటు, ఇటుక సుతార్లు పిలిపించి అన్నీ తెచ్చి కూడా మేమే ముంగటివాడి కట్టిపిచ్చి, పైసలు లేవంటే కూడా డబ్బులు ఇచ్చి, డబ్బులు వస్తాయి మీరు ఎందుకు బాధపడతాండ్రు, మనకు ఉండాలి, ఇంకుడు గుంతలు ఉండాలి, మరుగుదొడ్లు ఉండాలి, మనం బయటకు పోవద్దు అని కట్టియడం జరిగింది.
అభివృద్ధిలో భాగంగా విద్య, వైద్యం, పశు, పాడి మొదలగు వాటిలో విశేషంగా అభివృద్ధి చెందిందని పేర్కొన్నారు. mission kakatiya లో భాగంగా ఊరిలో ఉన్నటువంటి 3 చెరువులు పూర్తి చేసుకున్నామని, ఈ గ్రామంలో హరితహారం కార్యక్రమం పూర్తిగా 100కు 100% దిగ్విజయంగా కొనసాగించారు. అదేవిధంగా సీసీ రోడ్లు పూర్తి చేసుకున్నామన్నారు. ఈ గ్రామం ఇంత గొప్పగా అభివృద్ధి చెందటానికి ఏకైక కారణం గ్రామంలో అందరినీ ఏకం చేసి నేను అనే భావన రాకుండా మనం అనే భావనను గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు కలుగజేసి సమిష్టిగా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లామన్నారు.
పూల చెట్లు, హరితహారం భాగంగా అన్ని ప్రతి ఒక్క చెట్లు పెట్టడం జరిగింది. ఇంటికి 5 మొక్కలు ఇచ్చినాం. ట్రాక్టర్తో కూడా వారానికి 2 సార్లు, వారం వారానికి ఎప్పుడు వీలైతే అప్పుడే నీళ్ళు పోపించడం జరుగుతుంది మాకు.
జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఉత్తమమైన ఆదర్శ గ్రామంగా పేరు పొందటానికి మేము కృషి చేస్తామన్నారు. అలాగే కరీంనగర్ జిల్లాలో ఉత్తమ ఆదర్శ గ్రామంగా ఎన్నికైనందుకు ప్రభుత్వం తరపున 50,000 రూపాయలు పొందడం జరిగింది. ముఖ్యమంత్రి Telangana ను బంగారు Telangana గా తీర్చిదిద్దుతామన్నారు. అదేవిధంగా మా గ్రామం కూడా బంగారు హిమ్మత్ నగర్ గ్రామంగా తీర్చిదిద్దటానికి మేమంతా కలిసి కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ గ్రామానికి నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా లభించడం జరిగింది.
ఈ గ్రామం హిమ్మత్ నగర్ గ్రామం అనేది గత 20 సంవత్సరాల కింద దీని పేరే లేదు. ఇది కొండపాక గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ. 20 ఏళ్ళ కింద ఈ గ్రామాన్ని సపరేట్గా గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసుకొని అప్పటి నుంచి అంచెలంచెలుగా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినాం. అందులో ఈ 5 సంవత్సరాల పరిపాలనలో Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి విద్యాపరంగా కానీ, పోతే శ్మశాన వాటిక కానీ, అదేవిధంగా హరితహారం మాత్రం 100% పూర్తి చేసుకోవడం జరిగింది.
హిమ్మత్ నగర్ గ్రామం ఆదర్శ గ్రామంగా కావటానికి యువత ఎంతగానో తోడ్పడిందని, ఇంకుడు గుంతలు, మరుగుదొడ్లు, స్వచ్ఛ భారత్, మద్యపాన నిషేధం పట్ల యువత అందరూ కలిసిగా సమిష్టిగా పోరాడాలని తెలిపారు. మద్యపానం వల్ల కలిగే నష్టాలను గ్రామ ప్రజలకు తెలియజేయడం జరిగిందని,
అదేవిధంగా మద్యపాన నిషేధం ఈ గ్రామంలో పూర్తిగా నిషేధించడం జరిగింది. అందులో కూడా మా యువత పాత్ర కూడా చాలా గొప్పదని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడ మద్యపానం ఉన్నా అక్కడికి వెళ్ళి ఈ మద్యపానం వల్ల జరిగే అనర్థాలు వివరిస్తూ దీన్ని మొత్తంగా నిషేధించాలని వాళ్ళని వివరిస్తూ, వాళ్ళు వినని పక్షంలో కూడా మా పైన పోలీస్ అధికారులకు సహాయం తీసుకుంటూ గ్రామంలో పూర్తిగా మద్యపాన నిషేధాన్ని నిషేధించడం జరిగింది.
గ్రామంలో ఉన్నటువంటి పాఠశాల మూతపడే సమయంలో గ్రామస్తులు విద్యార్థులను ఏకం చేసి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి ఎంతగానో తోడ్పడిందని, వైద్యపరంగా కూడా ప్రభుత్వాసుపత్రుల్లో వైద్యం గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా యువత స్వచ్ఛందంగా మొక్కల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు గ్రామంలో ఉన్న మొక్కలను నాటి వాటిని బాధ్యతాయుతంగా పెంచడానికి కృషి చేస్తున్నారు. జాతిపిత మహాత్మా గాంధీజీ చెప్పినట్టుగా గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని, గ్రామం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అనే నినాదాన్ని అవలంబిస్తూ గ్రామాన్ని అభివృద్ధి చేయటంలో సర్పంచ్ కీలక పాత్ర పోషించారు. మంత్రికి, ముఖ్యమంత్రికి తోడుగా ఉంటామని గ్రామ సర్పంచ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ గ్రామం మరింత అభివృద్ధి చెందటానికి మా యువత వారికి తోడుగా ఉంటుందని తెలిపారు.
ఏదైతే మహాత్మా గాంధీ పిలుపునిచ్చిండో గ్రామాలే దేశానికి పట్టుగొమ్మలనే విధంగా గ్రామం బాగుపడితే దేశం బాగుపడుతుంది అనే నినాదంతో గ్రామంలో జరిగే అభివృద్ధి పనుల్లో కూడా మా యువత పాత్ర కూడా మేము ముందుంటాం. అదేవిధంగా గ్రామానికి సంబంధించిన ఏ అభివృద్ధి కార్యక్రమంలో అయినా ప్రజాప్రతినిధులతో సహా సర్పంచ్ గారితో సహా మేము వారికి వెన్నంటి ఉంటాం.
నా పేరు లకోట రాజవీరు, మాజీ సర్పంచ్, హిమ్మత్ నగర్.
మన హిమ్మత్ నగర గ్రామ ప్రజలందరికీ, అక్కలకు, చెల్లెళ్ళకు మరియు పెద్దలకు, నా తోటి తమ్ముళ్లకు, అక్కలకు అందరికీ, నా తోటి నా నమస్కారాలు. మరియు నా ప్రథమ పౌరురాలు మా గెల్లు లక్ష్మి లచ్చక మా హిమ్మత్ నగర్కు ఫస్ట్ సర్పంచి మేక శాంత వదిన గారు, మేక శాంత గారు, సెకండ్ లేడీ గెల్లు లక్ష్మి గారు. వీళ్ళిద్దరూ స్టార్టింగ్ మొదలుపెట్టారు. ఆ ఫస్ట్ శాంతమ్మ మొదలుపెట్టింది. ఇప్పుడు మన లక్ష్మితోటి మనకు అవార్డుల పంట పరంపరగా సాగింది. మేక శాంత గారు ఫస్ట్ వచ్చినప్పుడు మనకు 5 రూపాయలు 4 రూపాయలు పట్టుకొని కొండపాక నుంచి మనం అట్టి కాగితాలు పట్టుకొని మన హిమ్మత్ నగర్కు వచ్చి ఒక కిరాయి ఇంట్లో, ఒక చిన్న ఇంట్లో ఉండి ఒక 7-8 సంవత్సరాలు, ఆ తర్వాత శాంత గారు అదే కిరాయి ఇంట్లో కొనసాగారు. మన లకోటి రాజు గారు కూడా కిరాయి ఇంట్లోనే కొనసాగి అప్పుడు మన ఎమ్మెల్యే గారు మన 2004లో గెలిచిన తర్వాత మన విజయ పరంపరకు అద్దు లేకుండా మా హిమ్మత్ నగరు అంత స్పీడ్తో దూసుకుపోతుంది. ఎందుకంటే ఆయన గెలిచిన తర్వాతనే నేను సర్పంచ్గా ఎలక్షన్ గెలవడం జరిగింది. మన స్టేజ్ మీద ఉన్న సోదరులు అందరూ, మన గెల్మల్ల యాదవ్, మడిన రామస్వామి గారు కానీ, మన నారాయణ కానీ, తిరుపతి రెడ్డి కానీ, ఐలన్న కానీ, రాయమల్లి కానీ, వీళ్ళందరూ తోటి సమిష్టితోటి వ్యవస్థను, విలేజ్ని తాపకింత తాపకింత గాడిలో పెట్టుకుంటూ 2009-10లో పూర్తిగా అప్పటి వరకు మన అప్పటి నుంచే మన ఇప్పుడు మినిస్టర్, అప్పుడు మనకు ఎమ్మెల్యే గారు అప్పుడే మనకు పూర్తి తాపకింత గాడిలో పెట్టుకుంటూ 2009-10లో పూర్తిగా అప్పటి వరకు మన అప్పటి నుంచే మన ఇప్పుడు మినిస్టర్, అప్పుడు మనకు ఎమ్మెల్యే గారు అప్పుడే మనకు పూర్తి అవగాహనతోటి మినిస్టర్ ఎమ్మెల్యే గారు విలేజ్ని ఎట్లా డెవలప్ చేయాలనేది ఒక క్రమబద్ధంగా చేసుకోమని అప్పుడే మాకు సూచించి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకదాని మీరు ఎన్ని అడిగినా నా సాధ్యంత వరకు నేను చేసుకుంటూ వస్తా, మీ ఏమైనా కాదనే పుచ్చం లేదని ఆ రోజు మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారంగానే ఈ రోజు వరకు కూడా అడిగింది కాదనకుండా ప్రతి ఒక్కరు ఇచ్చి మమ్మల్ని పని చేసుకొని పని మీరు ఊరు డెవలప్ చేయాలని కృతనిశ్చయంతో ఒక పట్టుదలతో ఆయన ఎంత ఉన్నాడో దానికంటే ఒక వంతు హిమ్మత్ నగర్కి వచ్చిన ఒక 500 రూపాయలు కూడా వాపస్ పోలే ఇప్పటి వరకు. ప్రతి వచ్చిన ఏ వర్క్ కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి 100కి 100% ఇక్కడ చేసి ఇక్కడ నిరూపించారు మన ఈ గ్రామ పంచాయతీ మరియు ప్రజలందరూ.